Andhrapradesh deputy CM Pawan Kalyan Pithapuram వాసులకు తీపి కబురు చెప్పారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చేందుకు తొలి అడుగు పడింది. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 100 పడకల ఆసుపత్రిగా మారుస్తామని హామీ ఇచ్చారు. ఈ మేరకు ప్రభుత్వం 100 పడకల ఆసుపత్రిని మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. పిఠాపురంలో ఉన్న 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 100 పడకల ఏరియా ఆసుపత్రిగా మారుస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. పిఠాపురంలో ప్రస్తుతం 36 వైద్యశాలల పోస్టులు ఉండగా ఇప్పుడు 100 పడకలు అప్గ్రేడ్ కావడంతో అందుకు తగిన విధంగా మరో 66 వైద్యులతో పాటుగా తగిన సిబ్బంది కోసం ఇతర ఉద్యోగాల భర్తీకి అనుమతినిచ్చారు. ప్రభుత్వం ఆసుపత్రిలో ఆపరేషన్ల థియేటర్లు, ఇతర వసతుల కోణం 38.32 కోట్లు మంజూరు చేసింది. Orthopaedics, pathology, dental, radiology, general surgery, ENT, ophthalmology వంటి కీలక విభాగాలు ఈ ఆసుపత్రిలో ఏర్పాటు కానున్నాయి. అలాగే పిఠాపురంతో పాటుగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజల కల నెరవేరింది. అధికారంలో వచ్చిన 6 నెలల్లోపే పవన్ కళ్యాణ్ 100 పడకల ఆసుపత్రికి హామీ నెరవేర్చారు. పిఠాపురంతో పాటు సమీప నియోజకవర్గాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయి అని janasena కేంద్ర కార్యాలయం ఈ విషయాన్ని తెలిపింది. మొత్తానికి deputy cm pawan kalyan తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన హామీని నిలబెట్టుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు సచివాలయంలో సమావేశమయ్యారు. వివిధ శాఖలపై సమీక్షల తరువాత ఇద్దరు నేతలు పలు కీలక అంశాలపై నేతలు చర్చించి తెలుస్తోంది. నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వాలని ఇటీవల నిర్ణయం తీసుకోగా ఈ అంశంపై పవన్ కళ్యాణ్, చంద్రబాబుల మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. త్వరలో మూడో విడత నామినేటెడ్ పోస్టుల నియామకం చేపట్టనున్నారు.